అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీ శత్రువుల పేర్లు తెలుసుకుంటారు. మరియు ఒక స్త్రీ రహస్య శత్రువు మీకు ఇప్పటి వరకు కలిగిన హాని ఆ శత్రువు నుంచి అనే విషయాన్ని అయితే మీరు తెలుసుకుంటారు. ఈరోజు ఈ రాశివారు మాత్రము శత్రువుల నుంచి మీరు హాని కలగకుండా ఉండటం కొరకు ఈరోజు మెడలో హనుమాన్ రక్షా యంత్రం ధరించుట చాలా శ్రేయస్కరము. ఈరోజు ఉద్యోగంలో కొనసాగుతున్న రాజకీయాలు మరియు అభిమానవాదం పైన అసంతృప్తి అనేది పెరుగుతుంది. ఆచరణలో మీరు ఈరోజు తీపి తేవడం అనేది చాలా అవసరం. కోపం మరియు ప్రసంగంపై సంయమనం పాటించాలి. దుర్వినియోగ పదాలను నియంత్రించాలి. మీ పని శైలి యొక్క వైవిధ్యం పనికి అనుబంధాన్ని నిర్వహిస్తుంది. పని రంగంలో పెద్ద అవకాశం మీకు రాబోతుంది. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో సహకారిగా ఉంటుంది. ఆ వ్యాపారాల్లో ఆర్థిక నష్టాన్ని తీర్చడానికి మీకు సహాయం లభిస్తుంది. జీవితాల్లో సానుకూల ఆలోచనలను కలిగి ఉంటారు. వ్యాపారాలలో ఉన్నటువంటి నష్టాలను తొలగించే విధంగా ఈరోజు ఆలోచనలు చేయటం అనేది జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఈ యొక్క వ్యాపారంలో ఉన్న నష్టాలను తొలగించటానికి, వ్యాపారంలో మరి అధిక లాభాలను పొందటానికి మరి స్నేహితుల యొక్క సహకారం అనేది మరి చా ఆలోచనలు అనేవి చాలా బాగా సహకరిస్తాయి. భయాన్ని పూర్తిగా తొలగించుకోవాలి. ఈరోజు ఉద్యోగస్తులకు ప్రమోషన్ గురించి సమాచారం అందుకునే అవకాశం కూడా ఉంది. వ్యక్తిగత విషయాలను తెలుసుకోవచ్చు. మీరు పని మీద పూర్తి శ్రద్ధ పెట్టాలి, అప్పుడు మాత్రమే విజయాన్ని అందుకోగలుగుతారు. ఈరోజు పరిస్థితులను బట్టి ప్రయత్నాలను కొనసాగించాలి. మీ భాగత స్వామితోటి కలిసి మీరు ఈరోజు మంచి పనిచేసే అవకాశం మీకు లభిస్తుంది. ఆ వ్యాపారంలో మీ భాగస్వామితో కలిసి పనిచేయటం వల్ల లాభం కూడా చేకూరే అవకాశం ఉంది. విదేశీ దేశాల పర్యటనకు వెళ్ళాలనుకునే వారికైతే ఈరోజు వారికి ఆలోచనలకు తగు విధాలుగా పనులు జరిగిపోతూ ఉంటాయి. ఆటంకాలు అనేవి దరిచేరకుండా ఉండవు. సమయాన్ని వృధా చేసుకోకుండా ఈరోజు ప్రశాంతంగా ఉండి అడ్డంకులకు పరిష్కారాన్ని కనుగొనడానికి ప్రయత్నాలు చేయండి. ఇలా చేసినట్లయితే గనక మీకు పని అనేది సవ్యంగా జరుగుతుంది. ఆటంకాలు అనేవి దరిచేరకుండా ఉంటాయి. కొంతమంది వ్యక్తులు మీ యొక్క ఆలోచనలను మార్చే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మీరు మాత్రం ఈరోజు సానుకూలంగా మాత్రమే ఆలోచించాలి, నెగిటివిటీగా ఆలోచించకూడదు. మరియు ప్రేమలో సులభంగా గెలవగలుగుతారు. ప్రేమికులకు శుభదినము. సంబంధాలలో దృష్టిని కొనసాగిస్తారు. కొంత కొత్త వ్యక్తుల నుండి దూరంగా ఉంటేనే మంచిది. ఇక సంబంధాలలో అప్రమత్తంగా ఉండాలి. భావోద్వేగాలను అటిక అరికట్టడం సాధ్యమవుతుంది. ఆశ్చర్యం పొందడం మీ వంతవుతుంది. పరిస్థితులు సానుకూలంగా ఉంటాయి. కుటుంబ సభ్యులను నమ్మకాన్ని పెంచుకుంటారు. ప్రేమలో సహనం అవసరమవుతుంది. సంబంధాలలో ఆకర్షణ కూడా ఉంటుంది. ప్రేమికులకు శుభదినము. ప్రేమ వివాహం చేసుకున్న వారికైతే చాలా మంచి రోజుగా ఉంటుంది. ఈ రోజు ఈ రాశి వారికి భార్యాభర్తల మధ్య కూడా ప్రేమ పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఆటంకాలు, విభేదాలు తొలగించబడడం సాధ్యమవుతుంది. ఒకరి విషయాలను ఒకరు, ఒకరి భావాలను ఒకరు తగిన విధంగా గౌరవించి అర్థం చేసుకోవటం వల్ల విభేదాలు అనేవి మరి తొలగే విధంగా కలిగే అవకాశాలు ఉన్నాయి. మరి కొన్ని విషయాలలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా సంతానం గురించి ఉన్న ఇబ్బందులను, ఆటంకాలను తొలగించడానికి మాత్రము చాలా ఆచితూచి నిర్ణయము తీసుకోవలసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఈరోజు మీరు ఒక స్టార్ లాగా ప్రవర్తిస్తారు. మరి విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నారో అటువంటి వారికి ఎక్కువగా శ్రమించాల్సిన అవసరం అయితే ఉన్నది. అప్పుడు మాత్రమే విజయాన్ని అనేది అందుకోగలుగుతారు. గొప్ప సంపదను సొంతం చేసుకునే ప్రయత్నాలు చేస్తారు. అప్పులో ఎక్కువగా అధికముగా అప్పులు చేయకూడదు. ఎవరైనా సరే అప్పుల బాధ కలిగినటువంటి వారు ఈరోజు పసుపు రంగు వస్తువులను మరి పేదలకు, ఐదుగురు పేదలకు గనక దానం చేసినట్లయితే దోష నివారణ జరిగి తొందరగా అప్పులు అనేవి తీరిపోతాయి. ఈ రోజు రాశి వారికి లక్కీ సంఖ్య నలభై ఆరు మరియు లక్కీ కలర్ అయితే తూర్పు. పరిహారంలో వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకుంటా మరియు ఓం నమో వెంకటేశ అని నూట ఎనిమిది సార్లు జపించట కారణంగా శుభప్రదంగా అయితే మరి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.